భక్తి ఏ స్థాయిలో నిలబడితే బుద్ధి ఏ స్థాయిలో పరిణమిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. భక్తి ఉంటేనే బుద్ధి సన్మార్గంలో నడుస్తుంది. ఇంతసేపు చెప్పడానికి కారణం అదే. భక్తి సన్మార్గంలో నడుచుకుంటూ వెళ్తేనే బుద్ధి సరైన విధానంలో జీవన శైలిలోకి తీసుకువెళ్తుంది. అలా లేని నాడు బుద్ధి ఉండి ఒకటే, లేకపోయినా ఒకటే. అక్కడ దాకా ఎందుకు, టెర్రరిస్టులు ఉన్నారు. టెర్రరిస్టులకి నాకన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. ఒక కంప్యూటర్ మీద కావచ్చు, మనుషుల్ని ఎలా మౌల్డ్ చేసి వాళ్ళ వైపు తిప్పుకోవాలి, ఎలా మాట్లాడి ఎలా లౌక్యంగా తీసుకురావాలి, ఎలాగ వాళ్ళని మారణాయుధాలుగా మార్చాలనేటువంటి విధానాలు టెర్రరిస్టులు తెలుసు. నాకు తెలియదు అండు, కూర్చున్న వాళ్ళు కదా నాలుగు ముక్కలు చెప్పోదు తప్ప నాకేమీ తెలియదు. అంత నాలెడ్జ్ పెట్టుకున్నారు వాళ్ళు. కానీ ఆ నాలెడ్జ్ని ఏం చేస్తున్నారు? ప్రపంచ నాశనానికి ఉపయోగిస్తున్నారు. కానీ భక్తి కలిగినటువంటి మనిషి తన ఉద్ధరణతో పాటు 10 మంది ఉద్ధరణను కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అది భక్తుడికి జ్ఞానికి ఉన్నటువంటి తేడా. జ్ఞాని ధర్మ మార్గంలో భగవంతుడి వైపు తిప్పగలిగితే బుద్ధి మంచి మార్గంలో వెళుతుంది. కానీ అదే జ్ఞానాన్ని ఎలా పడితే అలా వాడితే దేశ ద్రోహానికి చేరువవుతుంది. అదొక్కటి మనం ఆలోచించాలి. మార్గావర్తిత పాదుక పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపో దివ్యాభిషేకాయతే. కార్తీక మాసం వస్తే చాలు శివాలయానికి పరుగులు పరుగులు పెడతాం. టెట్రా ప్యాకెట్ పాలు, నాకు అవన్నీ అనవసరం, ఏ ప్యాకెట్ పాలు అయితే నాకేమి, టెట్రా ప్యాకెట్ పాలు తీసుకొచ్చి తెమ్మరిచ్చావా లేదా నాకేమి ఇస్తావు? కార్తీక మాసం పొద్దున 4 గంటలకు లేచా, సోమవారం వచ్చా, అందరూ తోసుకునే పక్కన పక్కన అని చెప్పి తోసేసి మరి నీ ముందు నుంచున్నా, నాకేమి ఇస్తావు? బేరాలు ఆడతారు. స్వామివారి ముందు సాక్షాత్ పరమశివుడు ధవళ విషమిందోర్ మండలే సన్నిష్టం భుజగ వలయహారం భస్మ దిగ్ధాంగమేషం మృగయ పరశుపాణిం చారు చంద్రార్థమౌళిం హృదయ కమల మధ్యే సంతతం చింతయామి అనేటువంటి శుద్ధ స్ఫటికమైనటువంటి పరమాత్మ నిర్గుణ నిరాకార సచ్చిదానందమైనటువంటి పరబ్రహ్మం దగ్గరికి వెళ్ళి బేరాలు ఆడతారు నాలాంటి వాళ్ళు. ఎలా 4ంటికి వచ్చా, ఏమిస్తావు నాకు? 4ంటికి వచ్చా, టెట్రా ప్యాకెట్ పాలు తెచ్చా. టెట్రా ప్యాకెట్ అంటే ఏమనుకున్నా, ఆల్రెడీ కాసేసి దాంట్లో పెట్టేసి 5 నెలలు 10 నెలలు సంవత్సరం పాటు ఉంటది, చూసావా ఎంత కాస్ట్లీ తీసుకొచ్చానో నీకు అని చెప్పి దిమ్మరిస్తాం. కానీ అది భక్తియా అంటే కాదు.
కెమికల్స్ తయారైన పదార్థాలను తీసుకొచ్చి బుద్ధి ఆలోచించకుండా అది కెమికలా ఏదా స్వచ్ఛమైనటువంటి పాలా ఏంటో ఆలోచించకుండా ఎవడో చెప్పాడు తీసుకొచ్చి ఈయనకి ఇది ఇస్తే నాకేదో ఇస్తాడు అనేటటువంటి ఆలోచన పెట్టుకున్నటువంటి బుద్ధి ఎలా ఉంటుందో భ్రష్టుడైపోవడానికి కావాల్సిన బుద్ధి కూడా అలాగే ఉంటుంది. అది కాదు భక్తి, ఇది భక్తి అంటే. మార్గావర్తిన పాదుకా పశుపతి రంగస్య కూర్చాయితే గండోషాంబు నిషేచనం పురైపో దివ్యాభిషేకాయతే. ఎన్నో మంది ఎంతో మంది ఎన్నిసార్లు నాకు అభిషేకాలు చేశారయ్యా, కానీ ఇలాంటి అభిషేకం ఎవరూ చేయలేదురా నాయన, ఎంత ఆనందంగా ఉందో అంటే పక్కన పార్వతీదేవి ఆశ్చర్యపోయి నోటి మీద వేలేసుకుంది. పక్కన పార్వతీదేవి కైలాసంలో బాబా ఎంత బాగుందిరా ఈ అభిషేకం, ఇన్నాళ్ళు అభిషేకాలు ఎంతమంది చేశారు కానీ ఈ అభిషేకం మాత్రం చాలా బాగుందిరా అని చెప్పేసి స్వామివారు ఆనందిస్తూ ఉంటే అమ్మవారు అలా చూస్తూ ఉన్నారు. సరే ఏం చేస్తాడు నా స్వామి అని చెప్పి అమ్మ చూస్తూ ఉంటే గండోషాంబుని శేషం దివ్యాభిషేక అయితే కించిత్ భక్షిత మాంస శేష కవళం నవ్యోపహారాయతే. గణపతి మండపానికి నివేదన తీసుకొస్తూ ఉంటారు కదా 9 రోజులు తీసుకొచ్చిన్నాడు. ఇంట్లో దాన్ని రుచి చూసి తీసుకొచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నాకు తెలిసైతే ఎవరు ఉండరు. ఎలా ఉండాలో ఎంత క్వాంటిటీ ఉండాలో తెలుసు కాబట్టి రుచి ఎవరో చూడరు. భగవంతుడు నివేదన చేసి చక్కెర పొంగలి, పులిహార, దద్దోజనం ఇవన్నిటినీ కూడా తీసుకొస్తాం. మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు అది చక్కెర పొంగలి కాదు, పులిహార కాదు, ప్రసాదం. చక్కెర పొంగలి కాదు, పులిహార కాదు. అదేంటంటే మా కళ్ళ ముందు కనబడుతుంది స్వీట్ స్వీట్ గా ఉంది చక్కెర పొంగలి, పుల్ల పుల్లగా ఉంది పులిహార అంటే, ఒరే నాయన, భగవంతుడికి వచ్చేంత వరకే నామరూపాలు. భగవంతుడి దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రసాదం, ప్రసాదం తప్ప ఇంకేది కాదు. ఆ తర్వాత మనం స్వీకరిస్తాం. కానీ అక్కడ కన్నప్ప ఏం చేశాడు? అది బాగుందా లేదా అని రుచి చూశాడు, ఎంగిలి చేశాడు. ఎంగిలి చేసి ఇది బాగుంది, నా తండ్రికి బాగుంటుంది అని చెప్పేసి పెట్టుకున్నాడు, ఆకుల్లో పెట్టుకుని తీసుకొచ్చాడు. స్నానాలు ఏం చేశాడు స్వామికి? కూర్చోబెట్టి ఆకులు పెట్టి, స్వామి తెచ్చానయ్యా, సమయం అయిపోతుంది, పొద్దుకి పోయింది, తినయ్యా తినయ్యా అంటే కరిగిపోయాడండి స్వామి. కరిగిపోయి వచ్చి కూర్చుని తినేశాడు. ముక్కోటి దేవతలందరూ కూడా ముక్కులు వేలేసుకున్నారు.